Welcome to R L thirty news. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గాజువాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పెళ్లిరాట ఉడుపు మహోత్సవం. జీవీఎంసీ అరవై ఆరో వార్డు కరితి రోడ్డు గాజువాక వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ కొల్లా గుప్తా అధ్యక్షతన పూసర్ల వెంకటేష్ ప్రోగ్రాం చైర్మన్ మరియు బాలాజీ ప్లాస్టిక్స్ అధినేత జితు కో చైర్మన్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం జరిపేందుకు ఈ రోజు రాట ఉడుపు మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం గాజువాక వర్తక సంఘం సభ్యులంతా కలిసి గత పదిహేను సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా ఆరు నాలుగు ఇరవై ఐదవ తేదీ ఆదివారం కావడం వల్ల కళ్యాణ మహోత్సవం చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అలాగే మధ్యాహ్నం అన్న సమరాధన గత సంవత్సరం పదివేల మందికి పెట్టడం జరిగిందని, అలాగే ఈ సంవత్సరం ఆదివారం కావడం వల్ల భక్తులు ఇంకా ఎక్కువ మంది వస్తారని ఆశిస్తూ తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక వర్తక సంఘం అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి మరియు వివిధ పదాధికారులు, ప్రోగ్రాం చైర్మన్, కో చైర్మన్, ఇతర ప్రోగ్రాం కమిటీ సభ్యులు అందరూ పాల్గొని కార్యక్రమంను జయప్రదం చేయుటకు కృషి చేస్తామని హామీ ఇస్తూ సీతారాముల కళ్యాణం అతి ఘనంగా నిర్వహించి లోక కళ్యాణార్థం అలాగే గాజువాక వర్తక సంఘ సభ్యులందరికీ మరియు గాజువాక మరియు ఇతర ప్రాంత ప్రజానీకానికి ఈ విశ్వవసునామ సంవత్సరం శుభసూచకం కావాలని సంకల్పిస్తున్నామన్నారు.
శ్రీరామ్. గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం ఇంతవరకు పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలో ఈరోజు ఆ స్వామివారికి ఈరోజు పెళ్లిరాట వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అద్భుతంగా చేయడం జరుగుతుంది. గత సంవత్సరం అయితే పదివేల మందికి భోజనాలు పెట్టి ఇక్కడ అద్భుతంగా శ్రీరాముల వారి కళ్యాణం చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మన పూసర్ల వెంకటేష్ గారు ప్రోగ్రామ్ చైర్మన్ గా, కొల్లా గుప్తా గారు అధ్యక్షులుగా, అలాగే జిత్తు గారు కో చైర్మన్ గా వ్యవహరిస్తూ కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ రోజు అదే సందర్భంగా ఈ రోజు పెళ్లిరాట కూడా వేయడం జరిగింది. అందరూ కూడా మహిళలు అలాగే పురుషులు కూడా వచ్చి ఈ స్వామివారి కళ్యాణానికి పెళ్లిరాట వేయడానికి ఇంతమంది వచ్చారంటే ఈ సంవత్సరం కూడా కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందని శ్రీరాముల వారి ఆశీస్సులు మన ఆర్య వర్తక సంఘం అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారాలండి. ఈ రోజు శ్రీరామనవమికి ముందుగా ముహూర్తంగా రాటోడిపోయిందండి. దీని తర్వాత వచ్చే ఆదివారం ఆరో తారీఖు శ్రీరామనవమి కార్యక్రమం అవుతుందండి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే అన్ని సంఘాలను కూడా, అలాగే కూరగాయల సంఘాలతో కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా వస్తానన్నారు. అలాగే పళ్ళ సంఘాలతో మాట్లాడదాం. అలాగే మన వద్ద సంఘాలు కూడా ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారండి.
క్లబ్బులు, అన్ని సంఘాలు కూడా వస్తున్నాయి. అందరూ కలిపి దిగ్విజయంగా లాస్ట్ ఇయర్ కన్నా కొద్ది గ్రాండ్ గా చేసుకుందామండి అందరం కలిపి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. లోక కళ్యాణం గురించి ప్రతి సంవత్సరం గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో అఖండంగా సీతారామ కళ్యాణం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా రేపు ఆదివారం నాడు అఖండంగా చేయాలని మన వర్తకులందరికీ కూడా పిలుస్తున్నాం. దీనికి పూర్తిగా అన్ని సంఘాలు, అన్ని క్లబ్లు కూడా పాల్గొని అఖండంగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గా- గాజువాక వర్తక సంఘం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గత పదిహేను సంవత్సరాలుగా రంగరంగ వైభవంగా ఈ శ్రీరామ నవమి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈసారి కూడా ఈ సంవత్సరం మన పూసర్ల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి, శ్రీరామ కళ్యాణం చక్కగా జరుగుతుంది. వర్తకులందరూ కూడా సహకరించి మీ వంతు సహాయాన్ని అందిస్తూ వర్తకులు యాభై మంది వస్తారో గాజువాక యాభై మంది వర్త- వర్తకులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. గత పద్నాలుగేళ్లు పూర్తి చేసుకొని పదిహేను ఏడుకు అడుగు పెట్టామండి. గాజువాక వర్తక సంఘం తరపున అంగరంగ వైభవంగా శ్రీరామనవమి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగే తోటి వర్తకులు, ఆ మన ఆర్యవైశ్య క్లబ్బులు, సంఘాలు అన్ని సహకరించి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నామండి. లాస్ట్ ఇయర్ కనీసం సుమారు పదివేల మంది భోజనాలు పెట్టాం. దానికంటే ఎక్కువగా అతి వైభవంగా చేద్దామని ఈ సంవత్సరం సంఘం నిర్ణయించిందండి. దానికి ఆ సారథ్యం పూసల వెంకటేష్ గారు వహిస్తున్నారు. ఆయన సారథ్యంలో మా అందరం పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా తోటి వర్తకులకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అండి, ముందుగా గాజువాక వర్తక సంఘంలో చాలా మంచి యూనిటీతో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తున్నాం. గత పదమూడు పద్నాలుగేళ్ళ బట్టి చాలా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా చేయాలని ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీనికి ఒక వర్తకులు కాకుండా వచ్చిన కళాశాలు కానీ మిగతా.